హాయ్ అండి, రేణుకా వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ ఒక మంచి స్నాక్ ఐటమ్ అండి, మరమరాల మిక్చర్. దీన్ని మురమురా మిక్చర్ అంటారు, బొంగు పెలాల మిక్చర్ అంటారు. పేరు ఏదైతే ఏమైందండి, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. పిల్లలు సైతం ఇవి చేయొచ్చు అనమాట. చేయడం చాలా ఈజీ. తినేటప్పుడు ఎన్ని తింటామో లెక్క ఉండదు అనమాట. మూవీ టైంలో అయితే బౌల్స్ బౌల్స్ తినేస్తాము, అంత టేస్టీగా ఉంటాయి. సింపుల్గా తయారు చేసుకోవచ్చు, క్లియర్గా చూపిస్తాను. దీనికోసం ఇవి పఫ్డ్ రైస్ అండి, అంటే మరమరాలు, బొంగు పేలాలు, బొంగులు, ఇట్లా రకరకాల పేర్లతో పిలుస్తారు. ఇవి విడిగా ఎట్లా తిన్నా సరే చాలా బాగుంటాయి. జస్ట్ కడాయి వేడి చేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఇలా వేపుకున్నట్లయితే ఎక్కడ అంటే మెత్తదనం అనేది లేకుండా బాగా క్రిస్పీగా ఉంటాయి. చూడండి, ఇలా వీటిని మరమరాలని ఒత్తితే మనకి ఇక్కడ పౌడర్ లాగా అవుతుంది చూడు, ఎంత క్రిస్పీగా రావాలన్నమాట. జస్ట్ ఒక నిమిషం పాటు వేడి చేసుకోండి చాలు, ఎక్కువ సెగ కూడా పెట్టొద్దు. వీటిని ఇంకా ఒక వెడల్పుగా ఉన్న ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనిలోకి సన్న చక్రాలు అంటే మిక్చర్ కోసం ఒక కప్పు శనగపిండిలో కప్పు బియ్యపిండి, కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసుకోండి. ఇప్పుడు వీటిని ఒకసారి కలపాలి. ఇక్కడ మనం సన్న చక్రాలు చేస్తున్నాం కాబట్టి వాము వేయొద్దు, మీరు వాము పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇలా కలిపి ఇప్పుడు దీనిలో కొన్ని కొన్ని నీళ్లు పోసుకొని పిండి కలుపుకోవాలి. ఇక్కడ మనకి సన్న చక్రాల కోసం పిండి కొంచెం లూజ్గా ఉండాలండి, అప్పుడే చక్రాలు అనేవి మంచిగా వస్తాయి. పిండి గట్టిగా ఉంటే అస్సలు ఒత్తలేమన్నమాట. ఆయిల్ హీట్ చేసుకొని ఇక్కడ ఒక రౌండ్ మాత్రమే చక్రం ఒత్తుకోండి. ఇవి సన్నగా ఉంటాయి కాబట్టి చాలా త్వరగానే ఫ్రై అయిపోతాయి, మాడిపోతాయి కూడా. జాగ్రత్తగా తిరగ తిప్పుకొని వెంటనే తీసేసుకోవాలి. మనం తయారు చేసుకునే ఏ మిక్చర్లోకైనా సరే దీనిలో వేసుకునేవన్నీ కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకుంటే రుచి బాగుంటుందండి. సో నేను ఇక్కడ ఒక ఫోర్ రౌండ్స్ వరకు వేశాను. ఇలా సన్నకారపూస తయారు చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్లోనే కార్న్ఫ్లేక్స్ ఇవి ఒక హాఫ్ కప్ అలా వేసుకొని వేపుకోవాలి. ఇక్కడ ఈ వీటి క్వాంటిటీ ఇంకా మీ ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు. నేను చెప్పిన కొలత అయితే అన్నీ సమానంగా ఉంటాయి, ఏవి ఎక్కువ ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేకుండా. సో వీటిని మంచిగా వేపుకొని ఆయిల్ నుంచి తీసిన తర్వాత పల్లీలు ఇవి కూడా ఒక హాఫ్ కప్ వేసుకొని దోరగా వేపి తీసి పక్కన ఉంచుకోండి. అలాగే దీనిలోకి పుట్నాల పప్పు, వేయించిన శనగపప్పు అంటారు కదా, వీటిని కూడా వేసుకొని వేపుకోండి. ఇలా ఆయిల్లో వేసి వేపేటప్పుడు సెగ తక్కువ పెట్టుకోండి, లేదంటే ఆయిల్ హీట్కి చాలా ఫాస్ట్గా మాడిపోతాయి. దోరగా వేయించుకుంటేనే క్రిస్పీగా ఉండి టేస్ట్ బాగుంటాయి అన్నమాట. సో నెక్స్ట్ ఇప్పుడు ఎండు కొబ్బరి ముక్కలండి, ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని వీటిని కూడా వేపుకోండి. ఈ మిక్చర్లో ఇవి చాలా టేస్ట్ ఉంటాయి, తినేటప్పుడు పంటి కింద పడి చాలా కమ్మగా ఉంటాయండి. సో వీటిని కూడా ఇలా లైట్గా కలర్ వస్తే చాలు, ఎక్కువసేపు వేపొద్దు. ఫైనల్గా రెండు కరివేపాకు రెమ్మలు కూడా వేపేసుకోవాలి. సో మనకి మిక్చర్లోకి అన్నీ రెడీగా ఉన్నాయి. వీటన్నిటిని మిక్స్ చేసేసుకోవడమాట. ఫస్ట్ కారపూస తీసుకొని వీటిని ఇలా కొంచెం చిన్న ముక్కలుగా మ్యాష్ చేసుకోండి. అలాగే మనం వేపు పెట్టుకున్న పల్లీలు, పుట్నాల పప్పు, కార్న్ఫ్లేక్స్, కరివేపాకు, ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే ఉప్పు, కారం, పసుపు మీ రుచికి సరిపడినట్లుగా, మీరు పిల్లలు తినేటట్లయితే కొంచెం తక్కువ అలా చూసి వేసుకోండి. సో వీటన్నిటిని ఇక మిక్స్ చేసేసుకోవడమే. మీకు కొంచెం లైట్ స్వీట్గా ఉంటే మిక్చర్ ఇష్టపడేటట్లయితే ఒక స్పూను షుగర్ పౌడర్ కూడా వేసి కలుపుకోండి. అంతేనండి, ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. ఒకసారి చేసి పెట్టుకుంటే ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ వరకు కూడా నిల్వ ఉంటాయి. గాలి తగలకుండా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి స్టోర్ చేసుకోండి. అంతేనండి, మరమరాల మిక్చర్ రెడీ అయిపోయింది. మీరు ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. Thank you.